Audio Jungle. Audio Jungle.
వ్యాపారాలు చేస్తూ రెండు చేతులు కలిస్తే శబ్దమవుతున్నట్లు నిధి అగర్వాల్, గోపాల్ రెడ్డి వస్త్రాలయ వారు బ్రాండ్ అంబాసిడర్గా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇనాగ్రేట్ చేయటం. ముఖ్యంగా ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే కర్నూలులో ఒక పారిశ్రామిక విప్లవం జరుగుతున్నది కర్నూలు డిస్ట్రిక్ట్. మరి పారిశ్రామిక విప్లవం జరిగినప్పుడు మళ్ళీ అలాగే highway roads, national highway roads, solar wind power కొన్ని వేలాది కోట్లతో ప్రాజెక్టులు వస్తున్నాయి. అంతేకాకుండా బంగారు వెలికి తీయటం, వజ్రాలు వెలికి తీయటం కూడా జరగబోతున్నది మన కర్నూలు జిల్లాలో. సో ఇటువంటి ఈ అమ్మాయి పేరు నిధి మా కర్నూలులో భూమిలో నిధి ఉన్నది. మరి ఈ నిధిని వెలికి తీస్తాం. ఈ వస్త్రాలయాన్ని ప్రజలకు అందించే దాంట్లో ఏమే పాత్ర వహిస్తున్నది. సో ఇది శుభం కలుగుతుంది తప్పకుండా. వ్యాపారం చాలా సమృద్ధిగా జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులందరికీ సెలవు.
ఊరు బాబు, సైలెన్స్ పెట్టుకోబా.
శుభదినం. మా కర్నూలు జిల్లా వాసి అయినటువంటి గోపాల్ రెడ్డి గారు ఇదివరకే కర్నూలు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో అయితేనేమి డ్రెస్ సర్కిల్ అనే షోరూంతో ప్రారంభం చేసి ఈరోజు వస్త్రాలయ అనే మన నూతనంగా ఒక ఒక కొత్త ఒరవడికి ఆవిష్కరణ చేసి కర్నూలు పట్టణంలో బ్రహ్మాండంగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిధి అగర్వాల్ గారిని ఇక్కడికి రప్పించి మరియు రాజ్యసభ సభ్యులైనటువంటి పారిశ్రామికవేత్త అయినటువంటి టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు నూతన షోరూమ్ను ప్రారంభించుకున్నందుకు ముందుగా ఈ వస్త్రాలయ యాజమాన్యానికి అంతా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే కర్నూలు జిల్లా అంటే ఒకప్పుడు వెనకబడి ఉండేదని చెప్పి అనుకునేవారు. ఇందాక మన టీజీ వెంకటేష్ సార్ చెప్పినట్టు రాబోయే రోజుల్లో తక్కువ ఒక నెల రోజు నెల రోజుల లోపలనే నాకు తెలిసి మ్యాక్సిమం సార్ చెప్పినట్లు ఒక బంగారు కూడా వెలికితీత కార్యక్రమం, ఒక పెద్ద పరిశ్రమ రెండు వందల కోట్లు దాదాపు ఓపెనింగ్కి రెడీ అయింది పత్తికొండ ప్రాంతంలో. అందులో భాగంగా మన ప్రాంతం అంతా సోలార్ అయితేనేమి, పారిశ్రామికంగా ఓర్వకల్ హబ్ అయితేనేమి అన్ని రంగాల్లో అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంది. అందులో భాగంగా ఈ టెక్స్టైల్ రంగంలో వస్త్రాలు కూడా ఈ రోజుకు నూతన పరిశ్రమ బట్టి ఆవిష్కరణలో భాగంగా వస్త్రాలయంలో కొత్త కొత్త టెక్నాలజీతో తయారైనటువంటి వస్త్రాలను ఇక్కడ అందించడంలో ప్రముఖ పాత్ర వహించడానికి గోపాల్ రెడ్డి గారు ముందుకు వచ్చి, ఎందుకంటే కర్నూలులో డ్రెస్ సర్కిల్ అంటే పెద్ద పేరుంది ఆల్రెడీ, అందుకు ధీటుగా వస్త్రాలయ సంస్థను స్థాపించి ఈరోజు కర్నూలు ప్రజలకంతా అందుబాటులోకి తేబోతున్నారు. అన్ని రకాలైన ధరల్లో ఓ చిన్నపాటి నుంచి మధ్యతరగతి కుటుంబం అయితేనేమి, పెద్ద కుటుంబం అయితేనేమి అన్ని రకాల వర్గాల వాళ్ళు ఈ షాప్కి వచ్చి ఈ షాప్ను ఆదరించాలి. ఎందుకంటే మన ప్రాంతవాసి కాబట్టి మనం ఎంతో ప్రోత్సాహం అందించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ శుభం జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.